నా పేరు పల్కపల్లి అలీ సన్నాఫు అబ్బాస్ అలీ, గ్రామం స్వగ్రామం అమరాబాద్. తొమ్మిది వందల సర్వే నెంబర్ భూమిని మా తాతలు మా ముత్తాతల పేరు మీద ఉన్నటువంటి భూమి, అది నాకు వారసత్వంగా వచ్చినటువంటి భూమి. దీనికి గాను మాలశంకరయ్య అబద్ధము చెప్పి నా వారసత్వానికి వచ్చిందని ఇద్దరు తహసీల్దార్ల మీద నా మీద కేసు పెట్టించిండు. ఇది చాలా వరకు అబద్ధం. నా భూమి నా వారసత్వం, మేమేమో సాహెబులం, ఆయనేమో వైశ్యుడు, ఆయనకు ఎట్లా వారసత్వంగా వస్తుంది? నా భూమి అయినా మరి మా చిన్నాయన పేరు మీద ఉన్న భూమి నాకు వారసత్వంగా రావాలి. కాకపోతే నా భూగం ఎక్కడ పోయింది? నేను నా సంతకం కానీ మా అమ్మ సంతకం కానీ మా నాయన సంతకం ఎవరిది సంతకమే లేదు. మరి మాకు అబద్ధం చెప్పడం ఏంది? పలుకుబడి వాళ్ళది, పైసలు వాళ్ళవి, వాళ్ళు మోసం చేసినారు తప్ప దీంట్లో నాకు ఎలాంటి మోసం లేదు, నాది అబద్ధం లేదు. ఇది పూర్వం నుంచి పంతొమ్మిది వందల యాభైలో సేతువారు తయారైనప్పటి నుంచి మా తండ్రి తాతల పేరు మీద ఉన్నటువంటి భూమి వారసత్వంగా నా పేరుకు వచ్చింది. మా చిన్నాయన ఆస్తి ఆయన కొనొచ్చు, నేనేం కాదంటలేను. ఆయన భూమి మాత్రం ఆయన మా చిన్న ఆస్తి వరకే ఆయన అర్హుడు. కానీ దొంగతనంగా నా నా భూమి కూడా ఆయన ఆయన పేరు మీద చేసుకుని నన్ను చీటింగ్ కేసు అంటాడు. ఎంతవరకు సర్వం అబద్ధం ఇది. ఇది ఉండగా ఎం చంద్రమౌళి గారు కూడా ఏం చేశారంటే పదమూడు వందల ఇరవై ఆరు సర్వే నెంబర్ గల భూమి ఆయన అక్రమంగా పదమూడు గుంటలు ఎక్కువ చేయించుకున్నాడు. దీంట్లో కూడా నాకు భాగం రావాల్సింది ఉంది. మోసం చేసి అక్రమంగా చేపించుకున్నట్టు వాళ్ళు కానీ మేము కాదు, ఇదంతా అబద్ధం ఉండదని చెప్తున్నాను. పంతొమ్మిది వందల మాకు డెబ్బై నాలుగు నుంచి నేను దాంట్లో ఉద్యమం చేస్తున్నా, దాన్ని భూమిని సక్రమంగా చేసిన, నువ్వు చల్లిన నలుగురు మంది సాక్షులు కూడా తీసుకొస్తా. ఆ నువ్వులు చల్లినప్పటి నుంచి తర్వాత ఒకసారి ఆయన పలుకుబడి ఉంది, మండల ప్రెసిడెంట్ ఉన్నప్పుడు చంద్రమౌళి గారు పోలీస్ స్టేషన్లో అప్లికేషన్ ఇచ్చి నన్ను పోలీస్ స్టేషన్లో ఒకనాడు సాయంత్రం దాకా కూర్చోబెట్టిండు. అది ఎలాంటి పొరపాటు లేదు. నేను కూడా పోరాటం చేస్తా, కూడా కోర్టుకు ఆశ్రయిస్తా.